Hello hi friends, today వచ్చేసరికి మేము ఆంధ్ర స్టైల్లో ఫుడ్ ఛాలెంజింగ్ అయితే పెట్టుకుంటున్నాం అనమాట. సో మేము పెట్టుకున్న ఐటమ్స్ అయితే చూపిస్తాను చూడండి. వైట్ రైస్ అండ్ పప్పు అండ్ కాకరకాయ కారం అండ్ అప్పడాలు. సో ఇప్పుడైతే ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఎవరు బాగా స్పీడ్గా తింటారో చూద్దాం. Ready, one two three start go. పప్పు అయితే సూపర్ టేస్ట్గా ఉంది, మా అమ్మ బాగా చేసింది. కొంచెం ఇచ్చారు స్వీటీ, వాళ్ళు కనపడేలాగా. నెక్స్ట్ టైం ఎటువంటి ఫుడ్ ఛాలెంజింగ్ వీడియోస్ చూస్తే బాగుంటుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్ని వెరైటీస్ సూపర్గా ఉన్నాయి. పప్పు కాకరకాయ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది, నాకు భలే ఇష్టం. మీ ఫేవరెట్ కర్రీ ఏంటో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అమ్మా స్వీటీ ప్లేట్ ఇటు పెట్టుకో. వీడియో చూసి ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ టైం ఎటువంటి ఫుడ్ ఛాలెంజింగ్ వీడియోస్ చూస్తే బాగుంటుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సేమ్ కామ్ సేమ్ ఒకలాగైతే రైస్ అయితే పెట్టుకున్నాం ఇద్దరం ఈక్వల్గా. ఛాలెంజింగ్ అంటే సేమ్గా ఉండాలిగా తినేది. ఎక్కువైపోయింది కూడా అమ్మ.
నెక్స్ట్ టైం ఎటువంటి ఫుడ్ ఛాలెంజింగ్ వీడియోస్ ఇస్తే బాగుంటుందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. నీ దగ్గర రైస్ ఎంత ఉంది? అమ్మో, నీ దగ్గర చాలా తక్కువ ఉంది. అమ్మో, చాలా స్పీడ్ తింటున్నావుగా. నువ్వు ఎంత స్పీడ్ తింటున్నావు వాళ్ళకి కనపడట్లా వీడియోలో, చూపెట్టు వాళ్ళకి. పాపం ఫుల్ అయిపోయినట్టుంది. నా వల్ల కాదు. ఇద్దరం ఈక్వల్గా పెట్టుకున్నాం, బట్ తను ఎక్కువగా తింది, తను కూడా ఎక్కువ తినలేకపోయింది. సో ఇద్దరం ఈక్వల్ కంప్లీట్గా తినలేకపోయినా కానీ తను ఎక్కువ తింది కాబట్టి తనే విన్నర్ చేసేద్దాం. Okay sweetie, your winner. Five hundred అయితే ఇస్తాను అనుకున్నా, ఇస్తాను ఖచ్చితంగా. Okay okay friends, next time ఎటువంటి వీడియో తీస్తే బాగుంటుందో ఖచ్చితంగా Comment చేయండి.
Bye friends.
సో నెక్స్ట్ టైం మేమిద్దరం ఏ ఛాలెంజింగ్ వీడియో తీస్తే బాగుంటుంది? ఇంతకుముందు సమోసా ఛాలెంజింగ్ వీడియోలో తీసేది కదా, తను నేను ఏ ఛాలెంజింగ్ వీడియో తీస్తే బాగుంటుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే, thank you అండి అందరికీ. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Bye friends.